చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లు వచ్చేసి ఎక్కువగా పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం వలన చాలా ప్రమాదకరం కూడా చాలా. చూడి, ఒకటేసారి 1, 2, 3, 4, 5, 6, 7 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి మొత్తం. అంత పెద్ద పెద్ద డీపీలు, కొత్త డీపీలు అన్నీ 7 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఈ ట్రాన్స్ఫార్మర్ వలన చాలా ప్రమాదం. చూడు, దగ్గర దగ్గర ఉన్నాయి వైరు. ఏదైనా ఫీజు ఒకవేళ ఫీజు పోయిందని ఒకవేళ వచ్చినాము కనుకో, ఇది ఏది ఎక్కడ కూడా అర్థం కాదు. చూడు ఎన్ని ఉన్నాయో. ఆన్ the స్పాటే, ఇంకా ఆన్ the spot. అందుకే చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇలాంటి ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఏదన్నా కానీ జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. కానీ ఇంత దగ్గర ఉండటం అయితే నాకైతే నచ్చలేదు. దూరంగా పెట్టుకోవాలి కానీ ఇంత దగ్గర అసలు బాగలేదు. చూడండి, ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు మొత్తం అన్నీ అన్నీ అసలు వాళ్ళు లైన్మెన్ వాళ్ళు కనీసం ఎట్లా చెప్పినారో ఇంకా తెలియదు. కానీ చూడి, పర్మిషన్ వాళ్ళని ఇవ్వకూడదు ఇంత దగ్గర దగ్గర కరెంట్ ఆఫీసర్లు. చాలా తప్పు కదా ఇది. Okay, thank you friends, bye.